Yes friends, welcome to endowment classes. రామాయణంలోని మొట్టమొదటి కాండ అయినటువంటి బాలకాండ గురించి ఈరోజు ఈ క్లాస్లో మనం మాట్లాడుకుందాం. బాలకాండ గురించి మాట్లాడే ముందు దశరథ మహారాజు గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ దశరథ మహారాజు ఈ ఇక్ష్వాకు వంశానికి లేదా ఈ రఘువంశానికి 35వ రాజు. ఈ దశరథుడు ఈ ఇక్ష్వాకు వంశానికి 35వ రాజు. మొదటి రాజు ఎవరు? మనువు. ఈ మనువుతో ఈ రాజవంశం, ఈ యొక్క వంశం అనేది మొదలవుతుంది. ఈయన 35వ రాజు ఈ వంశానికి. ఈయన కోసల దేశానికి రాజు. ఈ కోసల దేశం యొక్క నగరం వచ్చేసి, రాజధాని వచ్చేసి అయోధ్య నగరం. ఈ అయోధ్య నగరం సరయూ నది ఒడ్డున ఉంది. అయోధ్య అంటే యోధులకి జయించ శక్యం కానిది అని అర్థం. ఈ అయోధ్య నగరాన్ని పూర్వం మనువు అనే ఒక రాజు దీన్ని నిర్మించాడు. ఈయన వచ్చేసి ఈ దశరథ మహారాజు యొక్క పూర్వీకుడు ఈ మనువు. ఈయన ఈ దశరథ మహారాజు దగ్గర అష్టమంత్రులని ఒక ఎనిమిది మంది మంత్రులు పనిచేస్తూ ఉంటారు. వారు దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధాంతుడు, అర్ధసాధనుడు, అశోకుడు, మంత్రిపాలుడు, సుమంతుడు అని ఒక 8 మంది అష్టమంత్రులు అయితే దశరథ మహారాజు దగ్గర పనిచేస్తూ ఉంటారు. వారిలో సుమంతుడు అనే మంత్రి సుప్రసిద్ధుడు, ప్రసిద్ధుడు అన్నమాట. తర్వాత ఈ దశరథ మహారాజు దగ్గర ముగ్గురు పురోహితులైతే ఉంటారు. వారు వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి అని ముగ్గురు పురోహితులైతే ఈ దశరథ మహారాజు దగ్గర అయితే ఉంటారు. ఈ దశరథ మహారాజుకి ముగ్గురు భార్యలు. మొదటి భార్య కౌసల్య, రెండో భార్య కైకేయ, మూడో భార్య వచ్చేసి సుమిత్ర. ఇలాగా ముగ్గురి భార్యలు అయితే ఉంటారు. ఈయనకి సంతానం అయితే ఉండదు. ఆ సంతాన ప్రాప్తి కోసం కొంతమంది మహర్షుల సలహా మేరకు ఒక యజ్ఞాన్ని అయితే చేయదలుచుకొని పూనుకుంటాడు ఈ దశరథుడు. ఆ సంతాన ప్రాప్తి కోసం ఋష్యశృంగ మహర్షి ఆయన భార్య అయినటువంటి శాంతాదేవి ఆధ్వర్యంలో ఒక పుత్రకామేష్టి యజ్ఞం అయితే చేయడానికి పూనుకుంటాడు ఈ దశరథ మహారాజు. ఆ యజ్ఞం తర్వాత యజ్ఞకుండం నుండి ఆవిర్భవించిన ఒక దివ్య పురుషుడు వచ్చి ఈ దశరథ మహారాజుకి ఒక పాయసాన్ని అందిస్తాడు. ఆ దివ్య పాయసాన్ని తీసుకెళ్లి ఈ దశరథ మహారాజు తన ముగ్గురి భార్యలైనటువంటి ముగ్గురు భార్యలకి పంచుతాడు. ఆ పంచడం వల్ల వాళ్ళు గర్భం దాల్చుతారు. గర్భం అయితే దాలుస్తారు. ఆ పాయసం తీసుకొని వాళ్ళు గర్భం దాల్చుతారు. ఈ కౌశల్యదేవికి శ్రీరాముడు జన్మిస్తాడు. ఈ కైకేయికి భరతుడు జన్మిస్తే సుమిత్రాదేవికి లక్ష్మణ శత్రుఘ్నులు వచ్చి సుమిత్రాదేవికి జన్మిస్తారు. అయితే ఈ దశరథ మహారాజు కుమారులైనటువంటి శ్రీరాముడు, భరతుడు, లక్ష్మణ శత్రుఘ్నులు పెరిగి పెద్దవాళ్ళయ్యి అన్ని విద్యల్లో ఆరితేరి తేరుతూ ఉంటారు. అయితే ఒకరోజు విశ్వామిత్ర మహర్షి ఈ దశరథుని దగ్గరకు వచ్చి, నేను ఒక యజ్ఞమైతే చేస్తున్నాను, ఆ యజ్ఞానికి రక్షణగా నీ కుమారులైనటువంటి రామలక్ష్మణులను పంపించమని అడుగుతాడు. అందుకు మొదటగా భయపడినటువంటి ఈ దశరథుడు, ఈ 15 సంవత్సరాలు కానీ నిండని ఈ చిన్నపిల్లలు ఈ యజ్ఞాన్ని ఏమి రక్షిస్తారు, అంటే మహా రాక్షసుని ఎలా ఎదుర్కొంటారు, నేను వచ్చి ఆ యజ్ఞాన్ని రక్షిస్తాను, నేనే వస్తానని ఈ విశ్వామిత్ర మహర్షి చెప్పగానే, లేదు నీ వల్ల కాదు, రామలక్ష్మణులు మాత్రమే రావాలని పట్టుబడతాడు. అయితే ఈ వశిష్ఠ మహర్షి యొక్క ప్రోత్సాహం వల్ల ఈ రామలక్ష్మణుని ఈ విశ్వామిత్ర మహర్షి ఎంట పంపడానికి పూనుకుంటాడు. విశ్వామిత్రుడికి ఇక్కడ ఒక చిన్న కథ. విశ్వామిత్రుడికి మేనకి పుట్టినటువంటి ఈ కూతురు శకుంతల, శకుంతలకి దుష్యంతుడికి పుట్టినటువంటి కుమారుడు సర్వదమనుడు, సర్వదమనుడికి పుట్టినటువంటి కుమారుడు భరతుడు. ఆ భరతుడు పేరు మీదనే మనకి భారతదేశం భరతఖండం అని పేరు వచ్చింది. అది గుర్తుపెట్టుకోండి, నోట్ చేసుకోండి ఆ పాయింట్స్. అయితే విశ్వామిత్రుని వెంట చివరికి విశ్వామిత్రుని వెంట పంపడానికి, ఈ రామలక్ష్మణులు పంపడానికి ఒప్పుకుంటాడు దశరథ మహారాజు. ఈ రామలక్ష్మణులు తన వెంట తీసుకొని ఒక సరయు నది ఒడ్డుకైతే చేరుకుంటారు. ఆ సరయు నది ఒడ్డు దగ్గర ఈ రామలక్ష్మణులకి అతిబల మహాబలిని విద్యలను ఉపదేశిస్తాడు విశ్వామిత్రుడు. ఆ విద్య వల్ల, ఈ అతిబల మహాబల విద్య వల్ల అలసట, ఆకలి దప్పులు అనేటివి వారి దరిచేరవు. అందుకోసం ఈ అతిబల మహాబలైన విద్యలను ఉపదేశిస్తాడు. ఇది ప్రీవియస్ ఎగ్జామ్లో మనకి అడుగున్నారు, ఈ క్వశ్చన్ అనేది వచ్చింది. రామలక్ష్మణులకి అతిబల మహాబల విద్యలు నేర్పించినటువంటి మహర్షి ఎవరు అని వచ్చింది. ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అలాగా వాళ్ళు ప్రయాణిస్తున్న సమయంలో మార్గం గుండా వెళుతూ ఉంటే మార్గ మధ్యంలో మలద కరుష్ అనే ప్రాంతాన్ని చేరుకున్నారు. ఈ ప్రాంతాలను తాటకి ఆమె కుమారుడైనటువంటి ఈ రాక్షస కుమారుడైనటువంటి మారీచుడు ఈ ప్రాంతాన్ని నాశనం చేస్తారు. ఈ ప్రాంతాల్లో వాళ్ళు ఉంటారు, ఈ ప్రాంతాన్ని నాశనం చేస్తూ ఉంటారు. ఆ ప్రాంతాలు ఏంటి? మలద కరుష్ అనే ప్రాంతాలు. విశ్వామిత్రుని ఆజ్ఞతో ఈ శ్రీరాముడు ఆ తాటకిని సంహరిస్తాడు. ఈ తాటక మరణంతో రాక్షస సంహారం అనేది మనకి మొదలవుతుంది. అలాగే శ్రీరాముడు సీతేశ్వరుని అస్త్రాన్ని సంధించి ఈ మారీచుణ్ణి పడగొడతాడు. ఈ మారీచుడు ఆ అస్త్రం దాటికి 100 యోజనాల దూరంలో వెళ్ళి సముద్రంలో పడిపోతే సుబాహుణ్ణి ఆగ్నేయాస్త్రంతో సంహరిస్తాడు. ఇది గుర్తుపెట్టుకోండి, ఈ అస్త్రాలు అనేటువంటి ఇంపార్టెంట్. ఇక్కడ మారీచుని సీతేశ్వరుని అస్త్రంతో కొడతాడు, ఈ సుబాహుణ్ణి ఆగ్నేయాస్త్రంతో కొడతాడు శ్రీరాముడు.
అయితే ఈ తాటకి గురించి చూసుకుంటే ఈ తాటకి యొక్క తండ్రి యక్షరాజు అయినటువంటి సుకేతుడు. ఈమె అగస్త్య మహర్షి శాపం వల్ల రాక్షసిగా మారుతుంది. ఏ మహర్షి? అగస్త్య మహర్షి. రాక్షస రాజైనటువంటి సుందుడిని వివాహం చేసుకుంటుంది ఈ తాటకి. ఈ రాక్షసికి, ఈ సుందుడికి ఈ తాటకి పుట్టినటువంటి సంతానం కైకసి, మారీచుడు, సుబాహుడు. ఈ కైకసి ఈ రావణాసురుడి యొక్క తల్లి వచ్చేసి కైకసి. ఈ కైకసి పులస్త్యుని కుమారుడైనటువంటి విశ్రావసుడిని వివాహం చేసుకుంటుంది ఈ కైకసి. వారికి పుట్టినటువంటి సంతానం ఈ రావణాసురుడు, విభీషణుడు, కుంభకర్ణ, శూర్పణఖ. ఈ కైకసి విశ్రావసుడికి పుట్టినటువంటి సంతానం రావణాసురుడు, విభీషణుడు, కుంభకర్ణ, శూర్పణఖ. అయితే ఈ రావణాసురుడి యొక్క టాపిక్ ఇక్కడ వచ్చింది కాబట్టి ఇతని యొక్క సోదరులు వచ్చేసి కుబేరుడు, విభీషణుడు, కుంభకర్ణుడు, కరుడు, దూషణుడు, అహిరావణుడు అనేటువంటి 6 మంది ఈ రావణాసురుడి యొక్క సోదరులు. సోదరిమణులు వచ్చేసి కుంభిని, శూర్పణఖ. అయితే ఈ రాక్షస సంహారం జరిగిన తర్వాత వీరి యొక్క ప్రయాణం ఎక్కడికి పోతుందంటే జనక మహారాజు యొక్క కొలువు దగ్గరికి మిథిలకు వీరి యొక్క ప్రయాణం సాగుతుందన్నమాట. ఈ మార్గ మధ్యంలో విశ్వామిత్రుడు ఒక వృత్తాంతాన్ని, గంగావరణ వృత్తాంతాన్ని ఒక చిన్న కథనైతే ఈ రామలక్ష్మణులకు చెప్తాడు. ఈ గంగావరణ వృత్తాంతంలో భగీరథుడు ఎలాగా గంగను భూమి మీదకి తీసుకొచ్చాడు అనేటువంటి ఒక చిన్న కథను చెప్తాడు. అలాగే వీళ్ళు మిథిలా నగర సమీపానికి వెళ్ళగానే అక్కడ ఒక గౌతమ మహర్షి ఆశ్రమం అయితే ఉంటుంది. అక్కడ శాపంతో రాయిగా పడి ఉన్నటువంటి అహల్య దగ్గరికి వెళ్ళగానే ఆమె రామపాదం తగలగానే అహల్య శాప విమోచనం అయితే కలుగుతుంది. ఈ మిథిలా నగరంలో జనక మహారాజు ఒక స్వయంవరం అయితే ప్రకటిస్తాడు. తన దగ్గర తన పూర్వీకుడైన దేవరాతుని యొక్క శివధనస్సు ఉంది. జనక మహారాజు యొక్క పూర్వీకుడు ఎవరు? దేవరాతుడు. అతని దగ్గర శివధనుస్సు ఉంది. దాన్ని ఎక్కి పెట్టగలిగిన వాడికి తన కూతురిని సీతాదేవిని ఇచ్చి వివాహం చేస్తానని ఒక స్వయంవరం అయితే ప్రకటిస్తాడు. ఆ స్వయంవరం దగ్గరికి వీళ్ళు రామలక్ష్మణుని తీసుకెళ్తాడు విశ్వామిత్ర మహర్షి. ఆ శివధనస్సును రాముడు ఎక్కిపెట్టగానే జనక మహారాజు సంతోషించి తన కూతురు అయినటువంటి సీతాదేవిని ఇచ్చి వివాహం చేసడానికి సిద్ధపడతాడు. అయితే ఈ జనక మహారాజునికి ఇంకొక తమ్ముడున్నాడు. ఆయన పేరు కుశధ్వజుడు. ఆయనకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, మాండవి, శృతకీర్తి. వాళ్ళని కూడా దశరథ మహారాజు కుమారులుకి ఇచ్చి వివాహం చేయాలని నిశ్చయించుకుంటారు. ఆ విధంగా సీతను శ్రీరాముడికి, ఊర్మిళను లక్ష్మణుడికి ఇచ్చి వివాహం చేస్తారు. మాండవిని భరతుడికి, శృతకీర్తిని శత్రుఘ్నుడికి ఇచ్చి వివాహం అయితే జరిపిస్తారు. అదే సమయంలో ఆ ప్రాంతానికి పరశురాముడు వస్తాడు. ఈ పరశురాముడు ఎవరంటే జమదగ్ని మహర్షి యొక్క కుమారుడు పరశురాముడు. చాలా కోపిష్టి ఈయన. ఈయన అక్కడికి వచ్చి ఈ ఈ ఈ శివధనస్సును ఎక్కుపెట్టిన మొనగాడు ఎవరని అక్కడ అడిగితే ఆయన శ్రీరాముడు దగ్గరకు వచ్చి ఈ శివధనస్సు, ఈ విష్ణు ధనస్సును వెక్కిపెట్టు, ఈ శివధనస్సు కంటే ఈ విష్ణు ధనస్సు 1000 రెట్లు గొప్పది, నువ్వు మనగాడివైతే ఈ విష్ణు ధనస్సును ఎక్కుపెట్టు అని చెప్పగానే శ్రీరాముడు ఆ విష్ణు ధనస్సును కూడా ఎక్కుపెట్టగానే ఆయన ఈ పరశురాముడు శాంతించి అక్కడి నుంచి వెళ్ళిపోయి మహేంద్రగిరి పర్వతాలకి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. అది ఈ యొక్క బాలకాండలో ఉన్నటువంటి సమాచారం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.